హాయ్ అండి, welcome to our channel VARA cooking and unboxing. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా thanks అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి సేమియాతో డిఫరెంట్గా పులావ్ అండి. Semiya pulao చాలామందికి తెలిసే ఉండొచ్చు, కొంతమంది తెలియపోవచ్చు కూడా. నా స్టైల్లో నేను Semiya pulao ఎట్లా చేస్తానో ఒకసారి చూడండి. సేమియా అంటే ఇష్టపడేవారు హాట్గా అయితే ఇట్లా ఈ విధంగా తినచ్చు. టేస్టీ చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీ ప్రాసెస్ కూడా. మనకు కావాల్సినవి ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఉల్లిపాయలు 2, 2 పచ్చిమిర్చి, అట్లాగే క్యారెట్ ఒకటి, కొత్తిమీర, అలా ఉల్లిపాయలు చీలికలా చేసుకుంటే సరిపోతుంది మనకి. ఒక టమాటా, కొత్తిమీర, పుదీనా. నేను చేసేది పావు కేజీ సేమియా అండి. పావు కేజీ పైనే కాస్త ఉంటాయి, 300 గ్రామ్స్ ఉంటుంది ఈ సేమియా వచ్చి. ఒక బౌల్ సేమియా తీసుకున్నాను. కడాయి వేడెక్కిన తర్వాత మనము ఒక స్పూను, పెద్ద టేబుల్ స్పూను నెయ్యి వేసుకొని అది వేడెక్కిన తర్వాత మనం సేమియా అనేది మనము వేపుకుందామండి. రోస్టెడ్ సేమియా సరే అయినా సరే వేపాల్సిందే మనం. వేపితే మనకి సేమియా అనేది మెత్తగా అవ్వకుండా చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది. హాట్ ఇష్టంగా తినేవారికి Semiya pulao అనేది డిఫరెంట్ టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది కూడా. ట్రై చేయండి ఒకసారి. ట్రై చేస్తే ఎట్లా వచ్చిందో కామెంట్ రూపంలో కూడా పెట్టండి. చక్కగా వేగింది కదా, కలర్ చేంజ్ అయిన తర్వాత మనము ప్లేట్లో షిఫ్ట్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇదే పేపర్లో టిష్యూ పెట్టేసి మొత్తం అంతా క్లీన్ చేసేసుకుందామండి. మనకి గరిటికి రాదు కదా సేమియాలు, టిష్యూతో క్లీన్ చేసేద్దాం. మళ్ళీ ఇదే కడాయిలో ఒక గరిటె ఆయిల్ వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత 2 చెక్క, ఒక 5-6 లవంగి, పువ్వు ఉన్నా సరే వేసుకోండి, నా దగ్గర లేదు స్కిప్ చేశాను. అట్లాగే సేమియా ఉప్మాకి మనము ఎక్కువ మసాలా వేయవసరం లేదండి, మనకి రైస్ ఉన్నంత స్పైసీనెస్ అవసరం లేదు. జీడిపప్పులు కూడా 4-5 వేసుకోండి. ఇవన్నీ చక్కగా వేపుకుందాము. అలాగే బిర్యానీ ఆకును కూడా 2 చీలికలా చేసి వేసేయండి. చింపడం వల్ల ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది మనకి. అవి వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేసుకొని వేపేసుకుందాము. మనం వెజిటేబుల్ పలావ్ రైస్తో ఎట్లా చేస్తామో అట్లాగే ఎన్ని వెజిటేబుల్స్ ఉన్నా మనం సేమియా పలావ్లో వేసుకోవచ్చండి. ఉల్లిపాయ కూడా వేగిన తర్వాత మనం క్యారెట్, పొటాటో ఉంటే ఉడకబెట్టింది, బఠానీ అవన్నీ కూడా వేసుకోవచ్చు. అలా కలుపుకున్న తర్వాత మనకి కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసేసుకుందాము. టమాటో కూడా ఇవన్నీ కలిపేసి యాడ్ చేసుకొని చక్కగా కుక్ అయ్యేటట్టు మనము మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం కలుపుకుంటూ చేసుకుందామండి. చిటికెడు పసుపు, సరిపడినంత ఉప్పు కూడా యాడ్ చేసుకుందాము. మొత్తం కలిపేసుకుందాము.
అట్లాగే ఒక స్పూను కారం కూడా వేయండి. కారం కూడా పచ్చివాసన పోయే వరకు మనం చక్కగా వేపేసుకుందాము. కారం కావాలంటే వేసుకోండి, లేదంటే కారం స్కిప్ చేయొచ్చు కూడా మన పలావ్లా కాబట్టి. పచ్చిమిర్చి ఎక్కువ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది ఇంట్లో ఆడిన అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. అట్లాగే అందులోనే అన్ని గరం మసాలాలు కూడా ఉన్నాయి, మసాలా దినుసులన్నీ. మీకు అలా అవైలబుల్లో లేదంటే కనుక అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అట్లాగే గరం మసాలా యాడ్ చేసుకోండి ఈ స్టేజ్లో, సరిపోతుంది. చక్క మొత్తం మనకి మసాలా అంతా పట్టి కుక్ అయింది కదండి. ఒక బౌల్ సేమియా తీసుకున్నాం కాబట్టి ఒక బౌల్ వాటర్ కంపల్సరీ. సేమియా అనేది ఈక్వల్గా ఉండాలి క్వాంటిటీ, అటు ఎక్కువ అవ్వకూడదు ఇటు తక్కువ కూడా అవ్వకూడదు. వాటర్ పోసుకున్నాక మొత్తం ఇలా కలిపేసుకుందాము, అడిగి ఎక్కడ మాడకుండా చక్కగా. చివరిగా టేస్ట్ చూద్దామండి. ఉప్పు సరిపోతే కనుక ఫైనల్గా ఉప్పు వేసుకోండి, సరిపోతుంది. మనకి బయట పలావు రైస్తో చేసే పలావులాగా ఉప్పు ఎక్కువ అవసరం లేదు, నార్మల్గా ఉంటే సరిపోతుంది. కాసేపు మూత పెట్టి మగ్గపెట్టిన తర్వాత ఎసరు అనేది మరిగిపోయింది చూసారా. మనకి ఉప్మా ఎసరులాగా అండి, మనం ఉప్మా తాలింపులాగే కాకపోతే డిఫరెంట్గా ఉంటుంది అంతే. సాల్ట్ అది కూడా ఫైనల్గా చూసుకొని కావాలంటే యాడ్ చేసుకోండి, లేదంటే ఇంకా మనకి ఎసరు మరిగిపోయింది, క్యారెట్ అన్నీ కూడా కుక్ అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం వేయించుకున్న సేమియా ఉంచేసారో అది యాడ్ చేసేసుకుందాము. కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలిపేసుకుందాం. కరెక్ట్గా ఎంత క్వాంటిటీ సేమియా తీసుకున్నారో అంత క్వాంటిటీ వాటర్ తీసుకుంటే అది సేమియా ఉప్మా అన్నా సరే ఏదన్నా సరే టేస్ట్ బాగుంటుందండి. పొడి పొడిలాడితే చాలా బాగుంటుంది. మొత్తం కలిపేసుకుందాము. డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, టేస్ట్ బాగుంటుందండి. ఈవినింగ్ పూట మనం తింటాకి అట్లాగా నైట్ టైం dinner లాగా కూడా బాగుంటుంది. సేమియా మనకి విడిపోకుండా ఉండాలంటే ఒక చివర్లో మనము నూనె కానీ నెయ్యి కానీ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుంటే అది సేమియా ఉప్మా అన్నా సరే మనకి semiya pulao అన్నా సరే పొడి పొడిలాడుతూ వస్తుంది. అంతేనండి. మూత పెట్టేసి కాసేపు ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు మగ్గబెట్టాక తీస్తే మన semiya pulao అనేది రెడీ అయిపోయిందండి. వీడియోలో ఇలా కనిపిస్తుంది కానీ బయట చాలా పొడి పొడిలాడుతూ చాలా టేస్టీగా ఉంది. నైట్ పూట dinner లాగా టిఫిన్స్ తినేవారు చాలా ఈజీగా తినేవచ్చు. ఒక బౌల్లో తీసేసుకుందాం మనం semiya pulao అనేది, semiya pulao అండి. ఈ డిఫరెంట్ డిష్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలు మీ ముందే తీసుకొస్తూ ఉంటాను. సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇప్పటివరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా thanks అండి. అన్బాక్సింగ్ వీడియోలు కూడా తీసుకొస్తున్నాను చూడండి.